మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కేంద్రం నుంచి ఇక NSG కమాండోస్ ద్వారా భారీ భద్రతను ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం ఆ దిశగా కూడా నిర్ణయం తీసుకునేటట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్కు ముప్పు పొంచి ఉంది అనేటువంటి నిఘా వర్గాల నుంచి కూడా సమాచారం అందుతుంది. అయితే తాజాగా నిన్న ఒక వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ శాఖకు సంబంధించి డిప్యూటీ సీఎం పేషీకి ఫోన్ చేయడం, అక్కడ అధికారులకు నేరుగా ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ని చంపేస్తానంటూ కూడా ఫోన్ చేసి బెదిరించినటువంటి పరిస్థితి. అదేవిధంగా కొన్ని అసభ్యకరంగా మెసేజెస్ కూడా పెట్టినటువంటి పరిస్థితి. అయితే పోలీసుల విచారణలో ఆ వ్యక్తి నెల్లూరులో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో నివాసం ఉంటున్నాడు. అతను మద్యానికి బానిసై ఈ విధంగా కాల్ చేశారని చెప్తున్నారు. అయితే నిజంగానే అతను ఒక ఆకతాయి పనిగా ఈ విధంగా చేశాడా, లేదంటే ఇతను వెనక ఎవరన్నా విద్రోహ శక్తులు, ఎవరన్నా ప్రత్యర్థులు ఎవరన్నా ఉండే అవకాశం ఉంది అనేటువంటి కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే గతంలో కూడా పవన్ కళ్యాణే స్వయంగా చెప్పడం జరిగింది. అంటే ఆయన వారాహి యాత్రలో వెళ్తున్న సమయంలో అంతకుముందు కూడా కొంతమంది వ్యక్తులు, అప్పటి వైసీపీ నాయకులు కూడా తమను అంతమొందించేందుకు కుట్ర పన్నారు అంటూ కూడా ఆయన సంచలనమైనటువంటి ఆరోపణలు కూడా చేయడం జరిగింది. జేబులలో బ్లేడ్లు పెట్టుకొని కూడా అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, రెక్కీ కూడా నిర్వహించారంటూ కూడా ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో చూస్తే వరుసగా కూడా బెదిరింపులు వస్తున్నాయి. గతంలో కూడా అటాక్ చేయడానికి ప్రయత్నించారని నేరుగా పవన్ కళ్యాణ్ చెప్పడంతో, అందులో ఇప్పుడు ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా ఉండడం, ముఖ్యంగా ఎన్డీఏలో కూడా చాలా కీలకమైనటువంటి నాయకుడిగా ఉండడంతో పవన్ కళ్యాణ్కి ఇప్పుడు భద్రతను పెంచాల్సినటువంటి ఆవశ్యకత అయితే ప్రస్తుతం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన ఏపీ డిప్యూటీ సీఎంఏ కాదు, ముఖ్యంగా ఎన్డీఏలో కీలకమైన నేతగా ఉన్నారు. ఆయన ఇటీవల కూడా మహారాష్ట్రలో కూడా ప్రచారం నిర్వహించినటువంటి పరిస్థితి. తాజాగా కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి ఎన్నికలు మరికొన్ని సంవత్సరాల్లో జరగబోతున్నటువంటి నేపథ్యంలో, మరో రాబోయే ఒక రెండేళ్లలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో, సో తమిళనాడు ఎన్నికల్లో కూడా ఈయన ప్రభావం ఉండబోతుంది. తమిళనాడు ఎన్నికల్లో కూడా ఒక స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే సనాతన ధర్మానికి సంబంధించి కూడా ఒక పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్కు గుర్తింపు వచ్చింది జాతీయ స్థాయిలో. కాబట్టి కొంతమంది విద్రోహ శక్తుల నుంచి కూడా ఏదైనా ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి కోణంలో కూడా ఇప్పటికే నిఘా వర్గాలు కూడా ఒక దర్యాప్తును కూడా చేపట్టాయని చెప్పాలి. కాబట్టి రాష్ట్ర గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి దీనికి సంబంధించి కూడా సిఫారసు చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన కూడా NSG కమాండర్స్ ద్వారా, బ్లాక్ క్యాట్ కమాండర్స్ ద్వారా భద్రతను ఏర్పాటు చేస్తున్నారు, సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. 8+8 భారీ భద్రత కూడా ఉంది. అదే స్థాయిలో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా పవన్ కళ్యాణ్ కూడా సో ఇలాంటి సెక్యూరిటీ ఇవ్వాలి, NSG కమాండర్స్ ద్వారా సెక్యూరిటీ ఇవ్వాలి అనేటువంటి ఒక సిఫారసు చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వెంటనే, అంటే ఈ ప్రపోజల్ కేంద్రానికి వెళ్ళిన వెంటనే కేంద్రం కూడా వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చరిష్మా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కేంద్రంలో కూడా ఆయన ఎంతటి ముఖ్యమైనటువంటి నాయకుడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కాబట్టి ఇక మీదట పవన్ కళ్యాణ్ ఇలా బ్లాక్ క్యాట్ కమాండోస్ మధ్య పవన్ కళ్యాణ్ కనిపించబోతున్నారు. సో ఇప్పటి వరకు కూడా మనం చూసాం, అంటే ఆయన ప్రైవేట్ సెక్యూరిటీని ఎక్కువగా ఏర్పాటు చేసుకున్నారు. స్థానిక పోలీసుల అధికారులతో పాటుగా ఆయన ప్రైవేట్ సెక్యూరిటీని ఎన్నికల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎన్నికల ముందు కూడా ఆయన వారాహికి సంబంధించి కూడా ప్రత్యేకంగా కొంతమందిని రిటైర్డ్ పోలీసుల శాఖలో పనిచేసిన వారిని, కొంతమంది బౌన్సర్స్ని కూడా ఆయన ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. సో అదంతా కూడా అప్పుడు చూసాం. అయితే ఇప్పుడు నిజంగా కేంద్ర పరిధిలో ఉన్నటువంటి NSG commandos, black cat commandos ఇక పవన్ కళ్యాణ్కు సెక్యూరిటీని విధించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్కి ఎలాంటి భద్రత కావాలి? NSG కమాండోస్తో పవన్ కళ్యాణ్కు భద్రత విధిస్తే ఎలా ఉంటుంది? సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.